వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము గులాబ్ జాము పొట్లం తెచ్చుకున్నాం. ఇప్పుడు గులాబ్ జాము మేము బెల్లంతో చేసుకుంటున్నాం. దీనికి ఒక యాలకులు, ఇప్పుడు యాలకులు పొడి పట్టుకోవాలి. ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా మనం పొట్లం కత్తిరించుకొని దీన్ని కలుపుకోవాలి. పొట్లం కత్తిరించినాం, ఇందులో పళ్ళెంలో పోసుకున్నాం. దీన్ని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. బుడగ వేసుకోవద్దు, దాన్ని మీడియంలో కలుపుకోవాలి. నీళ్ళు కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఇలా మెత్త మెత్తగా విసుకు పిండిని మెత్తగా విసుకుతూ ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. ఇట్లా చిన్నగా గోటి అంతా ఇలా అన్నీ పెద్ద గోటి అంతా ఇట్లా చిన్నగా గుండ్రగా కట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కట్టుకోవాలి. గుండ్రగా మొత్తం పిండిని ఇలానే గుండ్రగా కట్టుకోవాలి గోటి లెక్క. పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాం, అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం ఈ గోటి లెక్క చేసుకుని ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని దూరగా గోలించుకోవాలి. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చిన తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం, అందులో ఈ బెల్లం వేసుకున్నాం. కొన్ని నీళ్ళు పోసుకొని దీన్ని మొత్తం కరిగించుకోవాలి. మరిగింది బెల్లం మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఇవి అందులో బెల్లం మరుగుతుంది. ఇప్పుడు ఈ మరిగే బెల్లంలో ఈ మనం ముందుగానే ఇవి గోలించుకొని పెట్టుకున్న ఈ గులాబ్ జామున్ తయారు చేసుకోవాలంటే మేము బెల్లంతో గులాబ్ జామున్ తయారు చేసుకుంటున్నాం. ఇవి ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు ఇలానే అందులో ఉడికించుకోవాలి. బెల్లంతో తయారయ్యే గులాబ్ జాములు ఇవి బెల్లంతో తయారు చేసుకుంటున్నాం గులాబ్ జాములు. గులాబ్ జాములు ఇప్పుడు బెల్లం ఆనకం పట్టుకున్నాం. ఆ ఆనకం రాగానే అందులో వేసినాము. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాం. ఇప్పుడు రెడీ అయినాయి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. బెల్లంతో తయారు చేసిన గులాబ్ జాములు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. ఇవి తింటే చాలా రుచిగా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తాయి. మేము సంక్రాంతి స్పెషల్గా గులాబ్ జాములు బెల్లంతో చేసుకున్నాం.